హలో అండి, welcome back to another video. ఈ వీడియో ఏంటంటే మేమైతే ఒంటిమిట్ట రైల్వే స్టేషన్లో ఉన్నామండి. శ్రీకాళహస్తికి అయితే వెళ్తున్నాము అందరము. ఇంకా నేను, మా ఆయన, మా అత్త, మా మామ, మా పెద్దమ్మ వీళ్ళందరం అయితే వెళ్తున్నామండి. ఒంటిమిట్ట రైల్వే స్టేషన్లో అయితే వెయిట్ చేస్తున్నాము ట్రైన్ కోసము. మేము మార్నింగ్ ట్రైన్కి అయితే వెళ్దాం అనుకున్నామండి. మేము రైల్వే స్టేషన్కి వచ్చే వచ్చేటప్పుడే కొద్దిసేపు ముందర వచ్చింటే ట్రైన్ అయితే వెళ్ళిపోయిందండి. దానికైతే అనుకోలేదు, కానీ కొద్దిగా ముందు అయితే వచ్చింటే ఆ ట్రైన్కి అయితే వెళ్ళిపోయే వాళ్ళము. కానీ మాకైతే ఆ ట్రైన్ మిస్ అయిపోయింది. ఇంకా మేము వెయిట్ చేస్తున్న ట్రైన్ అయితే రావడానికి ఇంకా కొంచెం టైం అయితే ఉంది. ఇంకా ట్రైన్ అయితే వచ్చేసిందండి. ఫైనల్గా మేమైతే ఇంకా లేచి నిలబడుకున్నాము. కొద్ది కొద్దిగా పొడి పొడిగా చినుకులు అయితే పడుతూ ఉన్నాయి. ఇంకా దాంతో ఏం పనిలే అని చెప్పేసి మేమైతే ట్రైన్ అయితే ఎక్కుతున్నామండి. మా ఆయన ఏం చేశాడంటే ట్రైన్ ఎక్కుతున్న వీడియో అయితే తీస్తున్నాను అని చెప్పేసి ఆ రికార్డర్ ఆన్ చేయకుండానే వీడియో అయితే తీసేశాడు. అదే ఇక్కడైతే మాట్లాడుకుంటూ ఉన్నాం మేమైతే. ఇంకా ట్రైన్ ఎక్కిన తర్వాత కొద్దిసేపు ఉన్న తర్వాత మా అద్విత అయితే నిద్రపోయిందండి. మంచిగా స్లీప్ అయితే వేసేసింది. ఇంకా నేను మా అత్త అయితే మాట్లాడుకుంటూ వచ్చేసి వస్తున్నామండి. ఇంకా నేను, మా ఆయన, మా మరిది, మా అత్త అయితే ఒక చోట కూర్చున్నాము. ఇంకా మిగతా వాళ్ళైతే ఒక చోట కూర్చున్నారు. సీట్లు అయితే అవైలబుల్గా లేవండి మనకు. అందుకోసమే ఎక్కడ సీట్లు ఉంటే అక్కడైతే కూర్చున్నాము. ఇంకా ట్రైన్ కూడా బయలుదేరిపోయిందండి. చూసారు కదా, ఇదంతా మొత్తం రైల్వే స్టేషనే. వ్యూ పాయింట్ అయితే చాలా చాలా బాగుందండి. ఇక్కడ చూసేయండి మీరు కూడా. ట్రైన్ జర్నీ అంటే చాలా ఓపిక అనేది ఉండాలండి. అప్పుడే మనం ట్రైన్ జర్నీ చేయగలము. కానీ జర్నీ అయితే చాలా బాగుంటుంది. మీరు కూడా చూడండి వ్యూ ఎలా ఉందని చెప్పి.
అది ఎడికి పోతాడు చిన్నోడా? ఎంజాయ్ చేస్తాను ఏమి. అద్వి అద్వి.
ఇంకా మా అద్విత అయితే నిద్ర లేచేసిందండి. చాలా ఎంజాయ్ చేస్తుంది మా అద్విత కానీ మా చరణ్ కానీ. ట్రైన్ జర్నీ అంటే చాలా ఇష్టము. మాకైతే ట్రైన్ జర్నీ చేయడానికి చాలా ఇయర్సే పట్టిందండి. కానీ నేనైతే కొద్దిసార్లే వెళ్ళాను. కానీ మా చరణ్, మా అద్విత అయితే ఇది థర్డ్ టైం ట్రైన్ ఎక్కడము. చిన్న వయసులోనే ట్రైన్ అయితే ఎక్కారండి. వాళ్ళకి ఎక్స్పీరియన్స్ చేయించాలని అయితే మేము ట్రైన్ జర్నీ అయితే చేస్తున్నాము. ఫస్ట్ అయితే నా దగ్గర ఎంజాయ్ చేసింది, దాని తర్వాత వాళ్ళ నాన్న దగ్గరికి అయితే వెళ్ళిపోయిందండి. ఇక్కడ వ్యూ చూసారు కదా ఎంత బాగుందో. ఈ ట్రైన్ లోకల్ ట్రైన్ కాబట్టి చాలా లేటుగా అయితే వెళ్ళిందండి. మేమైతే మార్నింగ్ నైన్ థర్టీకి అయితే ఎక్కాము ట్రైను. అక్కడికి వెళ్ళేసరికి ట్వెల్వ్ అయితే అయిపోయింది. వ్యూ ఎలా ఉందో మీరు కూడా చూడండి.
అలా పాప్కార్న్ ఎట్లా తీసుకోవాలా ఎట్లా?
అది బొరుగులు బొరుగులు మళ్ళా నీకు వామిటింగ్స్ చూడు అట్ట చేసి చూడు ఎట్ట చేసినావు.
అట్లా చేయి పెట్టుకోద్దు, మళ్ళీ నోట్లో పెట్టుకుంటావు.
కాణిపాకం కాళహస్తి కాళహస్తి దండం ఎడ పెట్టుకుంటావు?
కాళహస్తి కాళహస్తి
ఏమని పెట్టుకుంటావు?
ఇంకా చరణ్ అయితే వేరే చోట కూర్చో ఉన్నాడని చెప్పాను కదా, లాస్ట్లో అయితే మా దగ్గరకు వచ్చేసాడు. కాసేపు మా దగ్గర కూడా కూర్చున్నాడు. ఇంకా మేమైతే రేణిగుంట రైల్వే స్టేషన్ అయితే వచ్చేసిందండి. అక్కడైతే అందరం దిగుతున్నాము. ఇంకా చాలామంది జనాలు అయితే ఉన్నారండి ఇక్కడ రేణిగుంట రైల్వే స్టేషన్లో. ఇంకా ఒక్కొక్కరుగా అయితే దిగుతున్నాము. ఇంకా మా అద్విత అయితే వాళ్ళ బాబాయ్ దగ్గరికి అయితే వెళ్తుంది. వాళ్ళ బాబాయ్ అంటే చాలా ఇష్టం అండి, చాలా బాగా ఎత్తుకుంటాడు వాళ్ళ బాబాయ్. ఇక్కడ చూశారు కదా, గమనించినట్లయితే మా చరణ్ ఇక్కడ కూడా చొక్కా పంచనే కట్టుకున్నాడు. పొద్దున్న నిద్ర లేసినప్పటి నుంచి ఏడుస్తూనే ఉన్నాడండి. ప్యాంటు చొక్కా వేసుకోమంటే అస్సలు వేసుకోవడం లేదు, ఎత్తుకోవడానికి ఇబ్బందిగా ఉంటుంది అని చెప్పినా కూడా నాకైతే ప్యాంటు చొక్కానే కావాలని చెప్పేసి అయితే వేసుకున్నాడు. ఇంకా ఇక్కడ రేణిగుంట రైల్వే స్టేషన్లో అయితే ఎక్స్కలేటర్ ఉందండి. దీని మీద నుంచి అయితే వెళ్తున్నారు మా పెద్దమ్మ ఇంకా మా మరిది చరణు, మా లక్ష్మీదేవి అయితే ఎక్కారు. మా పెద్దమ్మకైతే చాలా అంటే చాలా భయం అండి ఇలాంటివి ఎక్కాలంటే, కానీ ఎక్కి అయితే వెళ్ళిపోయింది. చాలా భయపడుతూ అయితే వెళ్ళిందండి. ఎక్కడ పడిపోతుందో అని చెప్పేసి మేమైతే చాలా టెన్షన్ పడ్డాము. కానీ ఎలాగోలాగా అయితే వెళ్ళిపోయారు. మేమైతే స్టెప్స్ ఎక్కి ఈ విధంగా అయితే వెళ్తున్నామండి. వాళ్ళు ఎక్స్కలేటర్ ఎక్కిన తర్వాత కొద్దిగా స్టెప్స్ అయితే ఎక్కితే వా వచ్చేస్తారు. ఇంకా ఫైనల్గా రేణిగుంట బస్ స్టాండ్లోకి అయితే వచ్చామండి. ఇక్కడ బస్ కోసం అయితే వెయిట్ చేస్తున్నాము. శ్రీకాళహస్తి బస్ అయితే ఉంటుంది, అందుకోసం అయితే ఇక్కడ వెయిట్ చేస్తున్నామండి మేము. ఆటోలు కూడా వెళ్తాయి, కానీ ఛార్జెస్ అయితే ఎక్కువ ఉంటాయి కాబట్టి మేమైతే బస్కే వెళ్ళాలనుకుంటున్నాము. ఇదంతా ఇంకా కాళహస్తికి వెళ్ళే రూట్ అండి. మాకైతే ముందు నుంచే ప్లాన్ అయితే ఉండింది, కానీ అప్పుడైతే వెళ్ళలేకపోయాము. ఇంకా ఇప్పుడైతే వెళ్తున్నాము. ఇంకా మా మరిది మా పెద్దమ్మ అయితే ఎక్కడ వాళ్ళు అక్కడ వెళ్ళిపోతారు కాబట్టి మేమైతే గుళ్ళు అవన్నీ తిరగాలని అనుకున్నాము. అందుకోసమే శ్రీకాళహస్తికి కూడా వెళ్ళాలనుకున్నాము. అందుకే ఇప్పుడైతే వెళ్తున్నామండి. ఇంకా మాకైతే ఫైనల్గా బస్సు అయితే వచ్చేసింది. ఇంకా బస్సు ఎక్కేసి మేమైతే వెళ్తున్నాము గుడికైతే. ఇక్కడ చూశారు కదా, చాలామంది జనాలు అయితే ఉన్నారండి. అందులో ఆ రోజు సోమవారం అయితే వెళ్ళాం మేము, అందుకోసమే జనాలు అయితే ఎక్కువగా ఉన్నారు. శ్రీకాళహస్తికి ఎవరైనా వెళ్ళకుండా ఉంటే ఒక్కసారి విజిట్ చేయండి, చాలా చాలా బాగుంది గుడి అయితే.
ఇక్కడ కనిపిస్తుంది కదా గుడి, మేమైతే అక్కడికి వెళ్తున్నామండి. ఇంకా పైన కన్నప్ప గుడి కూడా ఉంది, అది కూడా నెక్స్ట్ వీడియోలో అయితే పోస్ట్ చేస్తాను చూడండి. ఇది మొత్తం బ్రిడ్జ్ అండి. ఈ బ్రిడ్జ్ దాటుకున్న తర్వాత మనకైతే గుడి వచ్చేస్తుంది. మనకు రేణిగుంట నుంచి శ్రీకాళహస్తికి రావాలంటే దగ్గర దగ్గర twenty seven twenty eight kilometres అయితే ఉందండి. బస్సులో అయితే వచ్చేసాము మేము. అంత దూరం ఆటోకి రావాలంటే చాలా ఛార్జెస్ అయితే అవుతాయండి. అందుకోసమే మేమైతే బస్సు వచ్చే బస్సులో వచ్చేసాము. ఇంకా బస్ దిగిన తర్వాత నడిచి అయితే వెళ్ళిపోతున్నాం చూడండి. అంతగా అంటే వాడిని వినొద్దని చెప్పు.
నువ్వేం ఎత్తుతాను బాగా ఎత్తు.
ఎత్తిన ఇంకా కొంచెం దూరం అయితే నడవాల్సిందైతే ఉంటుందండి. ఇంకా కొంచెం దూరం నడిస్తే మనమైతే గుడి లోపలికైతే వెళ్ళొచ్చు. గోపురం చూసారు కదా, చాలా చాలా బాగుందండి. ఓం నమ శివాయ అని చెప్పేసి దాని మీద అయితే రాసుంది. ఇక్కడ వాష్రూమ్ ఫెసిలిటీ కూడా ఉందండి. జెంట్స్కి కానీ లేడీస్కి కానీ అందరికైతే వాష్రూమ్ ఫెసిలిటీ ఉంది. ఇంకా ఇక్కడైతే మెయిన్ గోపురం అయితే ఉంటుంది. దీని లోపల నుంచి అయితే మనం వెళ్ళాలి. మేము వెళ్ళేసరికి మధ్యాహ్నం అయితే అయిపోయిందండి. అదే లంచ్ టైం అయితే అయిపోయింది మేము గుడి దగ్గరకు వచ్చేసరికి. అందుకోసమే మేమైతే చాలా త్వరగా అయితే వెళ్తున్నాము. కానీ టైమింగ్స్ వచ్చేసి మార్నింగ్ సిక్స్ టు నైన్ వరకు అయితే గుడి అయితే క్లోజ్ చేయరంట, అవైలబుల్గానే ఉంటుంది. అందుకోసమే మేము మళ్ళీ నిదానం పడి అయితే వెళ్తున్నాము. ఇదంతా లోపలికి వెళ్ళే దారండి. జనాలు చెప్పాను కదా, చాలామంది జనాలు అయితే ఉన్నారు. అందుకోసమే మేమైతే త్వరగా అయితే వెళ్తున్నాము. ఇది మొత్తం ఏ క్యూ అనుకుంటున్నారు, దర్శనానికి వెళ్ళే క్యూ కాదండి, ఇదైతే భోజనం కోసం వెళ్ళే క్యూ. మేమైతే భోజనాలు తెచ్చుకున్నాం, కానీ దేవుడి దగ్గరికి వచ్చిన తర్వాత ప్రసాదం తినాలని చెప్పేసి మా మామ అయితే క్యూలో తీసుకువెళ్తున్నాడు. క్యూ చూసారు కదా, చాలా మంది అయితే ఉన్నారండి. భోజనం అయితే చాలా చాలా బాగా పెట్టారు. అదైతే మేమేం వీడియో తీసుకోలేదు, జనాలు ఎక్కువ ఉన్నారు కాబట్టి. ఇంకా ఫైనల్గా దర్శనానికి అయితే వెళ్ళిపోయాము. భోజనం చేసిన తర్వాత ఫోన్స్ అవైతే ఏం అలౌ లేదండి, మొత్తం బయటనే ఇచ్చేసి వెళ్ళాలి. అందుకోసమే ఏ స్కోప్ కూడా లేదు వీడియోస్ కానీ ఫొటోస్ తీసుకునేదానికి. చాలామంది అయితే తీసుకుని వెళ్తున్నారు, వాళ్ళు ఎలా తీసుకువెళ్తున్నారో మాకైతే అర్థం కాలేదు. ఈ దక్షిణ గోపురం, నాలుగో గోపురంలో అయితే మేము వెళ్ళామండి. ఫోన్స్ అన్నీ డిపాజిట్ చేసేసి ఈ గోపురంలో నుంచి అయితే వెళ్ళాము. మళ్ళీ వెనక్కి అయితే వచ్చాము. ఫైనల్గా దర్శనం అయితే చాలా చాలా బాగుందండి. లోపలైతే లైటింగ్స్ ఇవన్నీ కూడా చాలా బాగున్నాయి. నెక్స్ట్ వీడియో అయితే భక్త కన్నప్ప వీడియో అయితే పోస్ట్ చేస్తాను, దానికోసం వెయిట్ చేయండి.